నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన హెయిర్ సెన్స్ సంస్థను రవీంద్రనాథ్‌రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు తమ కేశాల సంరక్షణకు సంబంధించి అధిక మొత్తంలో డబ్బును వెచ్చిస్తుంటారన్నారు. ఇలాంటి తరుణంలో అంతర్జాతీయంగా ప్రసిద్ధిగాంచిన హెయిర్ సెన్స్ సంస్థ కడప నగరంలో ఏర్పాటు చేయడాన్ని ప్రత్యేకంగా స్వాగతిస్తున్నామన్నారు. ఇక్కడ కేశాలకు సంబంధించి ఆధునిక వైద్య సేవలు సైతం అందుబాటులో ఉన్నాయన్నారు. ఇప్పటికే హైదరాబాద్, వైజాగ్, విజయనగరం తదితర ప్రాంతాలలో సేవలు అందిస్తున్న ఈ సంస్థ ప్రస్తుతం కడపలో కూడా ఏర్పాటు చేశారన్నారు.
జైపాల్ సార్ వాళ్ళ
మీరు పట్టుకో. పట్టుకో.
Very good man. Once again all the best. So అంటే స్టేషన్ ప్రొద్దుటూరే, ప్రొద్దుటూరు నుంచి మేనేజ్ చేస్తారు.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి వచ్చేది.
మీరు హైదరాబాద్ నుంచి మేనేజ్ చేస్తారు.
దీపాలు బయట చూడ.
22 బ్రాంచ్లు.
ఇది అడ్వాన్స్.
ఇక్కడ నుంచి సార్, మేడం ముందు రండి సార్. మీరు రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి sir. Smile sir, sir smile sir, smile sir. Thank you sir. అట్లా పట్టుకోండి సార్ ఒకసారి, ఒకసారి సార్ అట్లా పట్టుకోండి. సార్ సార్ అట్లా పట్టుకోండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్.
లైఫ్ అయిపోద్ది కదా, అంటే 25 ఇయర్స్ ఎలా ఉంటుంది అంటే ఇది ఎట్లా
అంటే దీని 7 ఇయర్స్ కదా సార్. ఎప్పుడైతే రూట్ బయోటిన్ తోటి కల్చరింగ్ చేసాం.
పోతే మళ్ళీ కొత్తది రావాలా అక్కడ.
బయోటిన్.
మీరు మేనేజ్ చేస్తారు అంతేనా?
బాగుంది సార్.
Actually, I have a 22 branches. దాన్ని కల్చరింగ్ చేసి బయోటిన్ తోటి ఇంప్లాంట్ చేసినప్పుడు ఇది ఫాస్టర్ గ్రోత్ ఉంటుంది అనమాట. అందుకని హెయిర్ ఫాల్ ఉంటుంది. కడపలో నూతనంగా ప్రారంభిస్తున్నాం హెయిర్ సైన్స్ అనేది. ఇది వరల్డ్లోనే జనరేషన్ 3 స్పెషలైజేషను. ఇందులో హెయిర్ని కల్చరింగ్ చేసి మేము ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నాం కాబట్టి దాని లైఫ్ వచ్చి 25 ఇయర్స్ ఉంటుంది. దీంట్లో నో సైడ్ ఎఫెక్ట్స్, దీంట్లో కట్ ఉండదు, పేస్ట్ అనేది ఉండదు. దీనివల్ల ఏంటంటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండదు. హెయిర్ లైఫ్ వచ్చి 25 ఇయర్స్ ఉంటుంది. ఇది మన కడపలో ప్రారంభిస్తున్నాం మేము.
తక్కువ ధరలో
తక్కువ ధరలో ప్యాకేజెస్ కూడా ఇందులో ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చి ఓన్లీ 4 ట్రిపుల్.
బ్రాంచెస్.
బ్రాంచెస్ వైజాగ్ ఉంది, హైదరాబాద్ ఉంది అండ్ విజయనగరము. టోటల్ ఇది 7th branch మేము ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము.
ఈరోజు కడప నగరంలో హెయిర్ సైన్స్ అని మొట్టమొదటిసారిగా మన టెక్నాలజీ క్లినిక్ అని చెప్పేసి ఈరోజు పెట్టడం జరిగింది. వీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ని మొట్టమొదటిసారిగా కడపలో తీసుకురావడం జరుగుతూ ఉంది. దీన్ని అంతేకాకుండా అధునాతంగా ఒక మోడర్న్గా సెలూన్ కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం, జెంట్స్ మరియు లేడీస్ సపరేట్గా సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా కడప నగరం అందరూ కూడా వినియోగించుకోవాలా. ఒక మంచి ఎన్విరాన్మెంట్లో పెట్టడం జరిగింది, అందరికీ అందుబాటులో మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర. కాబట్టి ఎంతో అనుభవమైనటువంటి స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి అందరూ కూడా దీన్ని రావాలని చెప్పేసి ఇక్కడ వచ్చి విజిట్ చేసి ఒకసారి మరి వారి యొక్క వ్యాపారాన్ని మనం అందరం కూడా ఆశీర్వదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.